స్వామియే శరణమయ్యప్ప, అన్నపూర్ణ మాతాయే శరణమయ్యప్ప. ఈరోజు మన కాటేదాన్ మైలార్దేవపల్లి చౌరస్తా, దుర్గానగర్ చౌరస్తా అమ్మవారి దేవాలయంలో, జై దుర్గా దేవాలయంలో ఈరోజు బ్రహ్మాండమైన అమావాస్య అన్నప్రసాద కార్యక్రమాన్ని సతీష్ గురుస్వామి నేతృత్వంలో దేవాలయ ధర్మకర్తలైన గౌడ్ గారు వారు, ఇక్కడ అయ్యప్ప గురుస్వాములు వీరందరి సమక్షంలో అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఈ మైలార్దేవపల్లి శాఖ నుంచి పూజ చేయడమే మా ప్రధాన లక్ష్యం కాదని చెప్పేసి నేను మొన్న నాకు 1వ తారీఖు నాడు, జనవరి 1వ తారీఖు నాడు ఇక్కడ పడి పూజ చేయడం జరిగింది. ఆ రోజు నిర్ణయం ఏంటంటే, మనం ఎంత బ్రహ్మాండమైన పూజ చేసినా దీక్ష కాలంలోనే సరిపోతుంది. దీక్ష తదనంతరం కూడా అయ్యప్పల ద్వారా సమాజానికి గొప్ప సేవ జరగాలి అంటే అలాంటిది ఏం చేయగలము అంటే, ఒక అమాస అన్నదానానికి అయ్యప్ప దేవాలయమే కాకుండా ఏ దేవాలయం మనకు ముందుకొచ్చి సహకరిస్తామన్నా అక్కడ అన్నప్రసాదం చేయాలి, అన్నం అక్కడ మనం ప్రసాదంగా చేయాలి అని చెప్పేసి ఒక సంకల్పానికి ఈరోజు ఇక్కడ స్థానిక అమ్మవారి సంపూర్ణ ఆశీస్సులు. అందుకనే అమ్మలేందే ఏమీ లేదు, అమ్మలేందే సృష్టి లేదు. అందుకనే అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధిర్థం భిక్షాందేహి చ పార్వతి అని అన్నపూర్ణ మాత జగన్మాత సన్నిధిలో ఈరోజు అన్నప్రసాదం కేవలం ఏదో శాస్త్రబద్ధంగా ప్రారంభిద్దాం అనుకుంటే ఈరోజు దాదాపు ఒక 300 మందికి మనం పిలవడం జరిగింది, వాళ్ళు రావడం జరిగింది, అందమందరికి ప్రసాదం పంచడం జరిగింది. ఇది శ్రీకారం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇది శ్రీకారం ఈరోజు చుడితే ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజులలో ఇక్కడ ఎవరైతే ఈరోజు పూనుకున్నారో వారికి ఆ అమ్మ ఎలాంటి శక్తి ఇవ్వాలంటే ఆలయ రండి రండి రండి.
రవీందర్ ఆలయ పూజారి, పూజారి ప్రవీణ్ పంతులు.
ఎవరైతే ఉన్నారో వారికి మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇక్కడ 200 300 మంది భిక్ష పెట్టడం కంటే కూడా అమాస అంటే ఎందుకు ఈ కార్యక్రమం చెప్తున్నామంటే, అమాస అమ్మ గుడికి వెళ్తే ఏం లాభం అంటే కొంతమందికి భక్తి దొరుకుతుందని, ఇంకో కొంతమందికి భుక్తి దొరుకుతుందని. ఈరోజు ఏంటంటే అమాస మనం ఈ గుడికి రావాలి అనుకుంటే, నేను ఎందుకు ఈ కార్యక్రమం చెప్తున్నా అంటే, ఒక ఊర్లో పాడుబడ్డ దేవాలయం, అమ్మవారి దేవాలయం ఉండేది, ఇలాగే గ్రామ దేవత దేవాలయం. ఆ దేవాలయానికి ఒక్కరు కూడా అడుగు పెట్టేవాళ్ళు కాదు. అలాంటిది మన అయ్యప్ప భక్తులందరం మాట్లాడుకొని ఆ దేవాలయం దగ్గర మనం అన్నప్రసాదం అనేది ఏర్పాటు చేద్దాం. కనీసం ఆ దేవాలయానికి చూడ్డానికి వస్తారా లేదా భిక్ష తినడానికి వస్తారా, ఏది ఏమైనా మన లక్ష్యం మాత్రం భిక్ష పెట్టాలని ఉందంటే, ఈరోజు ఆ దేవాలయ పరిస్థితి ఏంటంటే ఒక అర్చకుడు లేడు, ఒక దీపం పెట్టేవాళ్ళు లేరు. ఈరోజు ఆ దేవాలయానికి ధూప దీప నైవేద్యం ఒక అర్చకుడితో సహా ప్రతి అమావాస్యకు తక్కువ తక్కువ 500 మంది భోజనాలు అక్కడ జరుగుతున్నాయి. ఇలాంటి వాతావరణాన్ని మనం తీసుకురావాలి అనుకుంటే ఉన్న దగ్గర కాదు, లేని దగ్గర మనం పెట్టాలి. అందుకని దీక్షలోనే కాదు, దీక్ష తదనంతరం కూడా అయ్యప్ప భక్తులు మనం కలుస్తున్నాం, మన సేవ చేస్తున్నాం అనే ఒక భావన మనకు రావాలని సదుద్దేశంతో అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఈ అమాస రోజు 3 రాష్ట్రాల్లో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలిపి దాదాపు 5 నుంచి 7 వేల మందికి ఈరోజు అన్నప్రసాదం జరుగుతుంది. ఇలాంటి సౌభాగ్యం ఇచ్చిన మా కమిటీ సభ్యులు ఈ విభాగానికి ఇంకా సంతోషం చెప్తున్నాం. సతీష్ స్వామి నేతృత్వం తీసుకొని ఆయన భాగ్యనగర్ ప్రచార కార్యదర్శిగా మరి మనిషికి జ్ఞానోదయం రావడానికి ఎప్పుడో ఒక సమయం ఉంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు తట్టే లేపినట్టు ఉంటుంది. నాకు అవకాశం ఈరోజు ఈ సంవత్సరం మొదటి జనవరి ఒక్కరోజు నేను ఇక్కడ రావడం, ఆయన ఊదే శంఖం ప్రతి సంవత్సరం ఊదుతున్నా, కానీ ఆ రోజు ఆయన గురుస్వామి నువ్వేమన్నా చేయాల్సిందే అంటే ఆ రోజు నాకు చిట్ట చివరిగా వెళ్ళేటప్పుడు స్వామి కలిశారు. నాకు స్వామి కలిస్తే.